హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నానండి. అందరికీ నమస్కారం. ఇప్పుడు చూసే ఈ సైట్లో ఒక రెండు పెద్ద అపార్ట్మెంట్లు అయితే కట్టడానికి సిద్ధంగా ఉందండి. ఈ అపార్ట్మెంట్ ఈ సైట్లో రెండు పెద్ద అపార్ట్మెంట్లు కట్టడానికి సిద్ధంగా ఉందండి. Proposed construction Sreeleela and Sri Lasya Heights అనే పేరు మీద దేవి శ్రీదేవి అనే కన్స్ట్రక్షన్ కంపెనీ వారు నిర్మిస్తున్న ఈ అపార్ట్మెంట్లోని టూ బిహెచ్కే మరియు త్రీ బిహెచ్కే ఫ్లాట్లు అమ్మకానికి కలవు అండి. మరి ముఖ్యంగా ముందుగా ఈ అపార్ట్మెంట్లు కట్టేటప్పుడే ఫ్లాట్స్ బుక్ చేసుకున్న వారికి ఫ్లాట్ ధర చాలా తక్కువ ధరలో లభిస్తుంది అనేసి నేను మీకు తెలియజేస్తున్నానండి. టూ బిహెచ్కే వచ్చేసరికి పం పదకొండు వందల తొంభై ఐదు ఎస్ఎఫ్టీ, అలాగే త్రీ బిహెచ్కే వచ్చేసరికి పద్నాలుగు వందల ఎనభై ఎస్ఎఫ్టీ. దాని ప్లాన్ కూడా ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు నేను మీకు ఈ డిస్ప్లేలో చూపించడం జరుగుతుంది. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి వంద అడుగుల రోడ్డు అండి. ఈ ఏరియాలో సాయిల్ వచ్చేసరికి సూపర్ రిచ్ శాండీ సాయిల్ అండి. అలాగే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండి. ఫ్రీ లాంచ్ ఆఫర్ కూడా మనకి టూ బిహెచ్కే త్రీ బిహెచ్కే ఫ్లాట్లకి ఉన్నాయండి. అది కూడా మీరు గమనించాలి. అలాగే హై క్లాస్ ఏరియాలో మాత్రం ఈ అపార్ట్మెంట్ అయితే కడుతున్నారండి. హై క్లాస్ అండి, హై క్లాస్ ఏరియాలో ఈ అపార్ట్మెంట్ కడుతున్నారండి. దాని ఎమ్యూనిటీస్ వచ్చేసరికి ఈ twenty four into seven C C T V surveillance ఉంటుందండి. అలాగే డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉందండి. రెవెన్యూ ప్లాంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది బాగా ప్రైమ్ లొకేషన్ అంటే ఎక్కడంటే N F C L hundred feet pipe line ఉన్న రోడ్లోనే ఈ అపార్ట్మెంట్ అయితే కడుతున్నారండి. N F C L hundred feet pipe line ఉన్న రోడ్డు అండి. ఇది వంద అడుగుల రోడ్డు అండి. అలాగే దీనికి ఏరియా వచ్చేసరికి మాత్రం ఎస్బిహెచ్ కాలనీ, గైగోలుపాడు, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. ఈ అపార్ట్మెంట్లోని ప్రతి ఫ్లోర్కి ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ కడుతున్నారండి. అలాగే ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ కడుతున్నారండి. ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసరికి పదకొండు వందల తొంభై ఐదు ఎస్ఎఫ్టీ, అలాగే త్రీ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసరికి పద్నాలుగు వందల ఎనభై ఎస్ఎఫ్టీ. అందుకనేసి ఇంకొక విషయం ఏంటంటే ఇది బాగా ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి. నాగమల్లి తోట జంక్షన్కి జస్ట్ నడుచుకుని వెళ్ళిపోవచ్చు. కేవలం రెండు వందల యాభై మీటర్ల దూరంలోనే నాగమల్లి తోట జంక్షన్ ఉందండి. అలాగే హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఈ ఫ్లాట్లు అయితే కడుతున్నారండి. ఈ కట్టేటప్పుడే ముందుగానే అమ్మేస్తున్నారు కాబట్టి ఈ టైంలో కొనుక్కుంటే బాగా తక్కువ ధరలో లభిస్తున్నాయి అనేసి నేను మీకు క్లియర్గా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే డైరెక్ట్ ఓనర్ గారే ఈ అనౌన్స్మెంట్ చేయమన్నారండి. ఇందులో స్క్రోల్ అయ్యే నెంబర్ కూడా డైరెక్ట్ ఓనర్ గారి నెంబరు స్క్రోల్ అవుతుందండి. ఆయన్నే మీరు సంప్రదించండి, ఆయన మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇప్పటి వరకు చూసినందుకు thank you so much friends. పిల్లల స్కూల్స్కి కానీ కాలేజెస్కి కానీ ఈజీగా వెళ్ళే మార్గంలోనే ఈ అపార్ట్మెంట్లు కడుతున్నారు కాబట్టి దయచేసి సంప్రదించండి. ఇందులోని ఫ్లాట్లు కొనుక్కోండి, మీ సొంత ఇంటి కల మీరు నెరవేర్చుకోండి. Thank you for watching. Thank you.